పార్థు భానుమతి 18వ పుట్టినరోజు వేడుకనైతే దగ్గరుండి జరిపిస్తూ ఉంటాడు. ఇక భానుమతి ఆ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారని చెప్పి భానుమతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక కోటి అలాగే వాళ్ళ ఆవిడ వసు వీళ్ళందరూ కూడా అక్కడ సెలబ్రేషన్లో పాల్గొంటారు. ఇక పార్థు అయితే భానుమతి బర్త్డేని దగ్గరుండి సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కోటి అయితే చాలా సంతోషిస్తాడు. ఇక కేక్ కటింగ్ చేయమంటాడు. ఇక పార్థుయ దగ్గరుండి భానుమతి చేయి పట్టుకొని కటింగ్ చేయిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా సంతోషిస్తారు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే అంటూ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఇక భానుకి అయితే పార్థు కేక్ పీస్ని తీసి తినిపిస్తాడు. ఇక పార్థుకి కూడా భానుమతి అయితే తినిపిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న పార్థు తినిపించేసిన తర్వాత భానుమతి అయితే వాళ్ళ చెల్లికి వాళ్ళ అమ్మ నాన్నకు కూడా తినిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే చల్లగా ఉండు తల్లి, ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంది. అలా వాళ్ళైతే కేక్ని తినిపించుకుంటూ సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇంతలో పార్థుకి ఒక ఫోన్ కాల్ రావటంతో తనైతే పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక మాట్లాడుతూ ఉండగా ఫోన్లో వాళ్ళు ఆ రోజు పెళ్లిలో కంప్లైంట్ చేసింది ఎవరో తెలిసింది అని చెప్పి అంటారు. అది వినగానే పార్థు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి పెళ్లిలో మా నాన్న మీద కంప్లైంట్ చేసింది ఎవరో తెలిసిందా, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలిసిందా, నేను ఇప్పుడే వస్తున్నానని చెప్పి గట్టిగా చాలా కోపంగా అంటాడు. అది వినగానే భాను అలాగే వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కంప్లైంట్ ఇచ్చింది మా కూతురే కదా అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక పార్థు అయితే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు, తను ఎవరో తెలుసుకొని తను అంతు చూస్తానని చెప్పి చాలా సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Please subscribe.